ఒక్క క్షణం ఆలోచించండి. మానవ జన్మ చాలా గొప్పదంటారు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మానవ జన్మ మనకు ప్రాప్తం కాదంటారు. కానీ ఇవాళ ఈ భూమి మీద మీరు ఉన్నారంటే అమ్మ నాన్నే దానికి కారకులయ్యారు. వాళ్ళు ఎంతో ఆశలు పెట్టుకుని అల్లారుముద్దుగా మిమ్మల్ని పెంచి పోషించి అడుగడుగునా మీ మీద కేర్ తీసుకుని మీరు అడిగింది అడగనిది కూడా ఈరోజు వరకు ఇచ్చుకుంటూ వచ్చారు. మీరు ఏది చదువుకుంటారంటే అది చదివించారు, ఎక్కడికి పోతానంటే అక్కడికి పోయించారు, ఫుల్గా ఫ్రీడమ్ ఇచ్చారు మీరు. కానీ మనం చేస్తుంది ఏంటి, మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ కాలేజీ స్టేజ్కి వచ్చేటప్పటికి మీకు ఒక మెచ్యూరిటీ వస్తుంది. మనం ఏంటో, మన ప్రవర్తన ఏంటో, మన యొక్క విధి విధానాలు ఏంటో పూర్తిగా మనకు తెలిసి కూడా ఈ టీనేజ్ చాలా గొప్పది. మానవ జన్మలో టీనేజ్ని అనుభవించలేకపోతే ఈ జన్మే వృధా. కాబట్టి ఈ టీనేజ్ మళ్ళీ పోగొట్టుకుంటే మళ్ళీ రాదు అని ఊహించుకుంటున్నారో ఏంటో తెలుసు. ఆడ మగ అని భేదం లేకుండా కంప్లీట్ వావి వరుసలు కూడా మర్చిపోయి వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగాను ఇష్టానికి అనుగుణంగాను కూడా ప్రవర్తించడం అందరూ చూస్తూనే గమనిస్తూనే ఉన్నారు. తల్లిదండ్రులు వీళ్ళని ఏ విధంగా కంట్రోల్ స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది. కానీ ఇవాళ ఇంత స్టేజ్ తీసుకొచ్చారు. ఇవాళ మీరు ఇవాళ భూమి మీద ఉండటానికి కారకులు అమ్మా నాన్న అయ్యారు. తర్వాత ఇవాళ రేపటి రోజున మీరు అమ్మా నాన్నకి కూడా మీరు ఒక రుణమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక లయబిలిటీ, ఒక బాధ్యత. అమ్మా నాన్న మీకు ఎంతో శ్రమకు వచ్చి వాళ్ళ కోరికలు చంపుకొని మిమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. కానీ అమ్మా నాన్నకి మీరు ఇవ్వాల్సింది కూడా ఉంటుంది అనేది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇవ్వాల్సిందంటే డబ్బు రూపంగా తిరిగి ఇవ్వడం క్వశ్చన్ కాదు. వాళ్ళ కుటుంబ గౌరవ మర్యాదలు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అట్లానే మీరు బంగారు భవిష్యత్తు కోసం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. మీ భవిష్యత్తు చూసి వాళ్ళు ఆనందపడతారు. మీరు తిండి పెట్టినా పెట్టకపోయినా వాళ్ళు దీని గురించి పెద్దగా ఆలోచించేది కూడా ఇవాళ తల్లిదండ్రుల్లో లేదు. అది మీరు గమనించలేకపోతున్నారు. ఇవాళ చదువుల వంకని ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు. కానీ మరి తండ్రి ఈ భారాన్ని భరించగలుగుతాడా, ఈ ఆర్థిక భారాన్ని మోయగలుగుతాడని ఏమాత్రం ఆలోచించకుండా ఏ చదువులు ఎందుకు చదువుతున్నారు, ఈ చదువు వల్ల ఏం ప్రయోజనం, దీనికి ఒక గోల్ ఏంటో ఫిక్స్ చేసుకోలేని స్టేజ్లో మెచ్యూరిటీ ఉండి కూడా మెచ్యూరిటీని పక్కన పెట్టేసేసి మనం ప్రయాణం చేస్తున్నాం. అది ఎంతవరకు నిజం? దీన్ని మరి ఇప్పటికైనా మీరు గ్రహించకపోతే ఆఖరికి మీరు మీకు మీ ఆలోచన విధానం మిమ్మల్ని ఎంత నాశనం చేస్తుందో, మీ తల్లిదండ్రులు ఎంత బాధిస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి.